Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినమున, గడిచిన మాసమున, గడిచిన సంవత్సరమున దేవుడు తన కనుపాప వలె మనల్ని కాచి కాపాడి మన కుడి ప్రక్కగా నీడగా ఉంటూ ఏ అపాయము, ఆటంకము, ప్రమాదాలు రాకుండా మనల్ని తప్పిస్తూ, కాపాడుతూ, భద్రపరుస్తూ సజీవ లెక్కలో ఉంచి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మనకు అనుగ్రహించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవుని స్తుతించే భాగ్యాన్ని మనకందరికీ అనుగ్రహించిన ఆ ప్రేమగల తండ్రికి ఏమిచ్చినా ఎంతిచ్చినా రుణస్థులమే కదాండి. అయితే దేవుడు మన యొద్ద నుండి వెండి బంగారములు, మనులు, మాణిక్యాలు ఆశించట్లేదు గని మన హృదయంలో ఆయనకు కొంచెం స్థానం ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ దినమున మనం ప్రాణాలతో ఉన్నామంటే కారణం మనం విశ్వాసులమనా, మనం గొప్పవారిమనా, భక్తులమనా, లేక మంచివారమనా? కేవలం తన కృపను బట్టే ఈ దినమును చూచే కృపనిచ్చాడు గదాండి ఆ దేవుడు. అనాదికాల సంకల్పం చొప్పున జగత్తు పునాది వెయ్యబడక మునుపే, తల్లి గర్భమున పిండాకృతి కాక మునుపే ఆ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడండి. అందుకే ఆ దేవుడు అంటున్నాడు, ప్రియకుమారుడా, నా కుమార్తె, నువ్వెన్ని కష్టాలలో ఉన్నా, శ్రమలలో ఉన్నా, సమస్యలలో ఉన్నా నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీ ఎడల నిత్యము నా కృప చూపిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచిస్తే గడిచిన దినములను మనం చూచినట్లయితే ఎన్ని బాధలను అనుభవించాము కదా, ఎంతగా నష్టపోయిన సందర్భాలు మన జీవితంలో ఉన్నాయి కదా. సొంత వారిని, ప్రియమైన వారిని కోల్పోతూ బాధపడుతూ వచ్చాము. ఎన్ని ఉద్యోగ అవకాశాలు చేజారిపోయినాయో కదా, ఎన్ని పరీక్షలలో క్వాలిఫై అవ్వక ఎంతగా బాధపడిన పరిస్థితులున్నాయో కదా, ఎంతగా అనారోగ్య పాలయ్యామో, ఎంత అవిశ్వాసంగా జీవించినామో, ఎందరిని కన్నీటికి గురిచేశామో కదాండి. శత్రువులు ఎంతగా శోధించారో కదా మనల్ని. ఇరుగు పొరుగు వారి నిందలను, బంధువుల వ్యతిరేకతలను, ఉద్యోగ స్థలంలో అవమానాలు, అధికారుల ఒత్తిడులు, డిప్రెషను, ప్రమోషన్స్ క్యాన్సిల్ అయ్యి, ట్రాన్స్ఫర్లు ఆగిపోయి, పెండింగ్ లో ఉన్న శాలరీస్ రాక, కుటుంబ అక్కరలు కొరతలు తీరక ఎంతగా బాధపడిన దుఃఖించిన సందర్భాలు మన జీవితంలో ఉన్నాయి కదా.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన స్థితిని మార్చే సమయం వచ్చింది. ఆ దేవుడు మనల్ని కష్టాలలోనే బాధలలోనే ఉంచేవాడు కాదు. ఈనాడు మనకన్నీ బాగున్నప్పుడే మనుషులు మనల్ని ప్రేమిస్తారు. కానీ దేవుడు మనం కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, నష్టాల మధ్య జీవిస్తున్నప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. అందుకే మరొక దినమును మనకు దయా కిరీటముగా అనుగ్రహించినాడు. ప్రియ విశ్వాసి, నీ దుఃఖ దినములను పోగొట్టాలని, నీ గోనె పట్టును తీసివెయ్యాలని, నీ నుండి చీకటిని దూరపరచాలని, నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చాలని, నీకు ఆనందం ఇవ్వాలని, విచారమును కొట్టివేసి నీకు గొప్ప సంతోషం దయచెయ్యాలని, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ పరిచర్య చేసే సంఘంలో, పరిచర్యలో గొప్ప కార్యాలు చెయ్యాలని, అద్భుతములను నీ పట్ల జరిగించాలని నీకు నూతన దినమును అనుగ్రహించినాడు. ఏడవకు ప్రియ విశ్వాసి, కన్నీరు విడుచుట మాను. నీ పిల్లల పిల్లలు, నీ కుటుంబం, నీ సంతతి అంతా సంతోషించే దినమును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు గనక మనము కూడా ఆయనను ప్రేమించాలి. ఆయనకు నిత్యము ప్రార్థన చెయ్యాలి, దేవునిని స్తుతించాలి. ఆయనకిష్టలంగా, దేవుని హృదయానుసారులంగా బ్రతికితే దేవుని కృప మనపై నిత్యము ఉంటుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, కృప అనగా దేనికైతే అపాత్రులమో దానికి పాత్రులంగా ఉండడమే దేవుని కృప. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవునికిష్టులంగా బ్రతికితే ఆయన కృపను మనపై చూపుతాడు. మన పనులలో, మన ప్రయత్నాలలో ఆ దేవుడు సహాయం చేస్తాడు. మన ప్రతి మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు. ఈ సంవత్సరంలో, ఈ మాసంలో నీ ప్రతి కార్యాన్ని ఆయన సఫలపరచుతాడు. కీడులను మేలులుగా మార్చుతాడు. శాపాలను ఆశీర్వాదములుగా చేస్తాడు. ఆత్మీయంగా, భౌతికంగా ఐశ్వర్యవంతులనుగా చేస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబం చుట్టూ కంచెను ఏర్పాటు చేస్తాడు. అన్య జనుల మధ్య, నీ బంధువులు, ఇరుగు పొరుగు వారి మధ్య, నీ సహోద్యోగుల మధ్య నిన్ను అత్యధికంగా హెచ్చిస్తాడు. నీకు ఖ్యాతిని, ఘనతను అనుగ్రహిస్తాడు. ఎలాంటి కష్టం వచ్చినా, ఏ శ్రమ ఎదురైనా ఆ దేవుడు నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేనినైతే చెయ్యాలనుకుంటున్నావో, ఏ కార్యం నీ జీవితంలో జరగాలని ఆశపడుతున్నావో తప్పకుండా దేవుడు వాటన్నిటినీ నీ ఎడల జరిగించుతాడు. అంతవరకు నువ్వు దేవునిని విడిచిపెట్టకుండా ఆయనకు ప్రార్థన చేస్తూనే ఉండు, ఆయనను ప్రేమిస్తూనే ఉండు, ఆయన మీద ఆధారపడుతూ ఆయనను మాత్రమే ఆశ్రయిస్తూ ఉండు. ఒకానొక దినమున దేవుని గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డ, శాశ్వతమైన ప్రేమతో ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి విడవకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిన్ను అత్యధికంగా దీవించి హెచ్చించుతాడు. నీ ఎడల తన కృప చూపుతాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడో తండ్రి, విడువక ఎడబాయక మా పట్ల కృప చూపే దేవుడవు ప్రవ్వా. అయ్యా, ఈనాడు మా సొంత వారు విడిచిపెట్టినప్పటికీ మీరు విడువని దేవుడోగా, ఎడబాయని దేవుడోగా మా జీవితంలో మేలులు ఉపకారములు చేస్తూ నిత్యము మమ్మను సజీవ లెక్కలో ఉంచి భద్రపరుస్తూ కాపాడుతూ వస్తున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మీకు ప్రార్థన చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఎందరైతే ఈ వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థన చేస్తున్నారో, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో, మీ మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ వాగ్దానం బిడ్డలందరి పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఇతర చేతి పనులు చేసుకుంటున్న వారిని మీరు దీవించండి తండ్రి. వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించండి దేవా. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయమని బిడ్డలకు మీరే తోడయుండి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుతున్న బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. అప్పుల పారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక సంబంధాలు కుదరడం ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులు వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఈనాడు పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
మందిర నిర్మాణాలు చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలందరినీ బలపరచండి, చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, ప్రతి పరిస్థితిలో మీరే వారిని అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుండి, చెడు నుంచి, లోకం నుంచి, బానిసత్వం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షించబడిన బిడ్డలు ఆత్మీయంగా బలమొందునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, గృహాలు లేని బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వాహనాలు లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల అక్కరలు, కొరతలు నిమిత్తం లోన్స్ అప్లై చేసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారాలు చెయ్యాలని రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అనారోగ్యంతో బాధపడే బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి ప్రవ్వా. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే భార్య భర్తలైన వారి మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరులు వారి వారి ఉద్యోగాలకు వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి తండ్రి. బిడ్డల ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. ఉద్యోగ స్థలంలో నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, భద్రపరచండి తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డల్ని మీరు కాపాడమని, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుంచి రక్షించమని, శత్రు భయాల నుండి, పగవారి నుండి కాపాడమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.